ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో సెప్టెంబర్ మంత్కు సంబంధించి శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవ ఆన్లైన్ రిలీజ్ గురించి ఇప్పుడే ttd నుంచి ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దాని గురించి, అలాగే ఈ రోజు రిలీజ్ చేసిన అక్టోబర్ నెలకి సంబంధించిన ఆర్జిత సేవ టికెట్స్ బుకింగ్ ఎలా జరిగింది, ఎలాంటి ఎర్రర్స్ వచ్చాయి అండ్ ఆర్జిత సేవ టికెట్స్ నేను ఫాస్ట్గా ఎలా బుక్ చేశాను అనే దాని గురించి, ఇంకా ప్రస్తుత Tirumala darshanam వివరాలను, ఇలా వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ video ఎక్కడ మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేసి share చేయవలసిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా శ్రీవారి సేవ ఆన్లైన్ రిలీజ్ గురించి ttd నుంచి వచ్చిన official update. The online quota of general Srivari Seva for Tirumala and Tirupati, Navaneetha Seva, Parakamani Seva and group supervisor Seva for Tirumala for the month of September two thousand twenty five will be released at three P M on twenty five seven two thousand twenty five. అంటే Tirumala Tirupati కి సంబంధించిన శ్రీవారి సేవ, Tirumala నవనీత సేవ, పరకామణి సేవ, సీనియర్ సేవ, గ్రూప్ లీడర్ సేవలు, ఈ సేవలన్నీ కూడా సెప్టెంబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జూలై ఇరవై ఐదో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. శ్రీవారి సేవకి ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా ఒక్కొక్కరు ఇండివిజువల్గా అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా పది మంది నుంచి పదహైదు మంది సభ్యుల వరకు ఒక గ్రూప్గా బుక్ చేసుకోవచ్చు. అయితే ఈ శ్రీవారి సేవకి బుక్ చేసుకోవడానికి మీ ఏజ్ పద్దెనిమిది సంవత్సరాల పైన అరవై సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. నవనీత సేవకి కేవలం ఆడవారు మాత్రమే ఎలిజిబుల్, అది కూడా ముప్పై ఐదు సంవత్సరాల పైన యాభై సంవత్సరాల లోపు వయసు కలిగిన ఆడవారు మాత్రమే ఎలిజిబుల్ అండి. ఈ నవనీత సేవకి కూడా ఒక్కొక్కరు సింగిల్ సింగిల్గా అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా పది మంది నుంచి పదహైదు మంది సభ్యుల వరకు ఒక గ్రూప్గా అయినా బుక్ చేసుకోవచ్చు. ఇకపోతే పరకామణి సేవ, పరకామణి సేవకి మగవారు మాత్రమే ఎలిజిబుల్ అండి. ఒక్కొక్కరికి ఇండివిజువల్గా బుక్ చేసుకోవాలి. అండ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, లేదా ప్రైవేట్ బ్యాంక్ ఎంప్లాయీస్ కావచ్చు, ఈ పరకామణి సేవని బుక్ చేసుకోవచ్చు. అండ్ తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు చెందినటువంటి వారు కనైతే టెన్త్ క్వాలిఫికేషన్తో కూడా జనరల్ కేటగిరీలో ఈ పరకామణి సేవకి బుక్ చేసుకోవచ్చు. ఇకపోతే సీనియర్ సేవ, గ్రూప్ లీడర్ సేవలు నలభై ఐదు సంవత్సరాల పైన డెబ్బై సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, లేదా ప్రజెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, ఇంకా టెన్త్ క్వాలిఫికేషన్ ఉన్నవారు కావచ్చు, ఈ సీనియర్ సేవ, గ్రూప్ లీడర్ సేవలో బుక్ చేసుకోవచ్చు అండి. అయితే ఈ సేవకి ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఒక్కొక్కరు సింగిల్ సింగిల్గా మాత్రమే బుక్ చేసుకోవాలి. ఈ సీనియర్ సేవ, గ్రూప్ లీడర్ సేవని బుక్ చేసుకునేవారు ఒక నెలకి బుక్ చేసుకోవచ్చు, అంటే ముప్పై రోజులకి బుక్ చేసుకోవచ్చు, పదహైదు రోజులకి బుక్ చేసుకోవచ్చు, మూడు నెలలు అనగా తొంభై రోజులకైనా బుక్ చేసుకోవచ్చు. ఇకపోతే సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ నుంచి Tirumala శ్రీవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయండి. బ్రహ్మోత్సవాల తేదీలకి సంబంధించిన శ్రీవారి సేవని కూడా ఈ సేవలతో పాటు, అంటే సెప్టెంబర్ నెలకి సంబంధించి రిలీజ్ చేసినప్పుడే ఒకేసారి రిలీజ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే సెప్టెంబర్ నెలకి సంబంధించి Tirumala Tirupati శ్రీవారి సేవని, నవనీత సేవని, పరకామణి సేవని అండ్ సీనియర్ సేవ, గ్రూప్ లీడర్ సేవల్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ జూలై ఇరవై ఐదో తారీఖు మధ్యాహ్నం మూడు గంటల కల్లా TTD అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అంటే T T Devasthanams dot A P dot G O V dot in అని TTD అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కావచ్చు, లేదా టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్లో కావచ్చు, మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అసలు ఈ సేవలు అంటే ఏంటి, ఏ ఏ సేవలకి ఎవరెవరు అర్హులు అనేదానికి సంబంధించి, ఇంకా ఈ సేవల్ని ఇండివిజువల్గా ఎలా బుక్ చేసుకోవాలి, గ్రూప్గా బుక్ చేసుకునే వాళ్ళు ఎలా బుక్ చేసుకోవాలి అనేదానికి సంబంధించి ఒక్కొక్క దానికి ఒక్కొక్క demo video step by step చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్ అన్నింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ని కూడా ఒకసారి చూడగలరు. ఇదండి సెప్టెంబర్ మంత్కు సంబంధించి శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవల ఆన్లైన్ రిలీజ్ గురించి TTD నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేటు. ఇకపోతే ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకి అక్టోబర్ మంత్కు సంబంధించిన ఆన్లైన్ వర్చువల్ సేవలు, సేవల ద్వారా దర్శనం టికెట్స్ అనగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ని TTD వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ని అక్టోబర్ మంత్కు సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులు ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా ఈ T T Devasthanams dot A P dot G O V dot in అని ఈ TTD అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే అక్టోబర్ మంత్కు సంబంధించి ఈరోజు ఉదయం పది గంటలకు రిలీజ్ చేసిన ఆర్జిత సేవ టికెట్స్ బుకింగ్ ఎలా జరిగింది, ఎలాంటి ఎర్రర్స్ వచ్చాయి అంటే నేను టికెట్స్ని ఫాస్ట్గా ఎలా బుక్ చేశానని ఇప్పుడు తెలియజేస్తానండి. ఉదయం పది గంటలకి టికెట్స్ని ఓపెన్ చేసినప్పటి నుంచి టికెట్స్ అయిపోయే వరకు ఎప్పటికప్పుడు స్టేటస్ అనేది మన ఛానల్ టెలిగ్రామ్ గ్రూప్లోను అండ్ వాట్సాప్ ఛానల్లోనూ ఎప్పటికప్పుడు స్టేటస్ పోస్ట్ చేయడం జరిగింది. ఆ స్టేటస్ని ఇప్పుడు స్క్రోల్ చేసి చూపిస్తూ ఉన్నానండి. అక్టోబర్ ముప్పయో తేదీ పుష్పయాగంకి సంబంధించి సుమారుగా ఎనిమిది వందల టికెట్స్ వరకు TTD వారు ఆన్లైన్లో ఈరోజు రిలీజ్ చేసినట్టున్నారండి. నేను లాగిన్ అయినప్పటికీ ఏడు వందల ఎనభై మూడు పుష్పయాగం సేవా టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. సో అందులో నేను కూడా టూ మెంబర్స్కి పుష్పయాగం సేవా టికెట్స్ని ఈరోజు బుక్ చేసుకోవడం జరిగింది. ఉదయం పది గంటలకి పుష్పయాగం సేవా టికెట్స్ని రిలీజ్ చేస్తే సుమారుగా పది నిమిషాల వరకు అంటే పది గంటల పది నిమిషాల వరకు ఈ పుష్పయాగం సేవా టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. మిగిలిన సేవలు అంటే కళ్యాణోత్సవ, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలు అయితే పది గంటలకు రిలీజ్ చేస్తే సుమారుగా నలభై ఐదు నిమిషాల వరకు అంటే పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఈ సేవా టికెట్స్ అయితే అందుబాటులో ఉండడం జరిగిందండి. పది గంటల నలభై ఐదు నిమిషాలకి అన్ని రకాల ఆర్జిత సేవలు కంప్లీట్గా అయిపోవడం జరిగింది. ఇకపోతే ఈరోజు రిలీజ్ చేసిన ఈ పుష్పయాగం సేవా టికెట్స్ని నేను ఫాస్ట్గా ఎలా బుక్ చేశాననేది ఇప్పుడు మీరు వీడియోలో చూడవచ్చండి. మన ప్రీవియస్ వీడియోస్లో చెప్పిన విధంగానే నేను ఎవరికైతే ఆ టికెట్స్ని బుక్ చేస్తున్నానో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నోట్ ప్యాడ్లో టికెట్స్ని రిలీజ్ చేయడానికి ఒక ఐదు నిమిషాల ముందుగానే టైప్ చేసుకొని సేవ్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత టికెట్స్ని రిలీజ్ చేయడానికి ఒక టూ మినిట్స్ ముందుగా అంటే తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా రెండు వేరు వేరు బ్రౌజర్స్లో రెండు వేరు వేరు మొబైల్ నెంబర్స్తో లాగిన్ అయ్యి రెడీగా ఉన్నాను. అలా రెండు బ్రౌజర్స్లో లాగిన్ అయిన తర్వాత ఎగ్జాక్ట్గా పది గంటల సమయంలో క్లిక్ here అనే ఆప్షన్పై క్లిక్ చేసిన వెంటనే ఒక బ్రౌజర్లో అయితే మూడు నిమిషాల యాభై సెకండ్ల టైం రావడం జరిగింది. ఇంకో బ్రౌజర్లో రెండు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ల టైం అయితే రావడం జరిగింది. సో ఇలా రెండు వేరు వేరు బ్రౌజర్స్లో లాగిన్ అవ్వడం వలన ఏ బ్రౌజర్లో అయితే తక్కువ వర్చువల్ క్యూ టైం వస్తుందో ఆ బ్రౌజర్లో మనం కంటిన్యూ ఫాస్ట్గా టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. సో నేను రెండు బ్రౌజర్స్లో లాగిన్ అయినప్పటికీ నాకు ఒక బ్రౌజర్లో రెండు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ల సమయం అయితే రావడం జరిగింది. ఆ బ్రౌజర్లో నేను కంటిన్యూ ఫాస్ట్గా టికెట్స్ని అయితే బుక్ చేసుకోవడం జరిగింది. ఇకపోతే ఈ ఆర్జిత సేవా టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు ఈ రోజు కొంతమంది భక్తులకైతే కొన్ని రకాల ఎర్రర్స్ అయితే రావడం జరిగిందండి. కొంతమందికి this pilgrims already in progress అని రావడం, మరికొంతమందికి this slot already blocked by another pilgrim అని ఎర్రర్ రావడం, మరికొంతమంది భక్తులకి అమౌంట్ అనేది కట్ అయ్యి ట్రాన్సాక్షన్ ఫెయిల్ అయ్యి టికెట్స్ అనేవి బుక్ కాకపోవడం, ఇలాంటి ఎర్రర్స్ అయితే రావడం జరిగింది. ఎవరికైతే టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు అమౌంట్ కట్ అయ్యి టికెట్స్ బుక్ కాకుండా ట్రాన్సాక్షన్ ఫెయిల్ అయిందో ఆ భక్తులందరికీ కూడా మీకు కట్ అయినటువంటి అమౌంట్ అనేది three to five bank working డేస్లో ఆటోమేటిక్గా మీ బ్యాంక్ అకౌంట్కి రీఫండ్ అవ్వడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి, ఎక్కువ మంది భక్తులకు ఉన్న డౌట్ ఏంటంటే ఈ టికెట్స్ని ఎక్కువ ttd వారు బ్లాక్ చేస్తున్నారు, అందువల్లనే మనకి బ్లాక్డ్ బై అనదర్ పిలిగ్రామ్ అనే ఎర్రర్స్ వస్తున్నాయని కొంతమందికి అయితే అపోహలు అయితే ఉన్నాయండి. ttd వారు ఈ టికెట్స్ని అయితే బ్లాక్ చేయరు. ఎందుకు అంటే మనకి టికెట్స్ అయితే లిమిటెడ్ సంఖ్యలో అంటే వందల్లో టికెట్స్ని రిలీజ్ చేస్తారు, కానీ టికెట్స్ని బుక్ చేసుకునే భక్తులు లక్షల్లో ఉంటారు. సో తక్కువ టికెట్స్ని రిలీజ్ చేస్తారు, ఎక్కువ మంది బుక్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరైతే ముందుగా లాగిన్ అవుతారంటే ఎగ్జాక్ట్గా పది గంటల కల్లా లాగిన్ అయ్యి ఎవరికైతే తక్కువ వర్చువల్ క్యూ టైం వస్తుందంటే ఒక ముప్పై సెకండ్లు కావచ్చు, లేదా వన్ మినిట్ కావచ్చు, వన్ అండ్ హాఫ్ మినిట్ కావచ్చు, ఎవరికైతే తక్కువ వర్చువల్ క్యూ టైం వస్తుందో ఆ భక్తులు తొందరగా ఆ టైం అంతా కంప్లీట్ అయిపోయి ఫాస్ట్గా వాళ్ళ డీటెయిల్స్ని ఫిల్ చేసుకొని టికెట్స్ని ఫాస్ట్గా బుక్ చేసుకుంటారు. లేదు కొంచెం ఇంకా ముందుగానే లాగిన్ అయినటువంటి భక్తులకి వర్చువల్ క్యూ టైం ఎక్కువ వచ్చిందనుకోండి, అలాంటి భక్తులు ఆ టైం అంతా కూడా కంప్లీట్ అయిపోయి మీరు లాగిన్ అయ్యే టైంకి ఆ టికెట్స్ అన్నీ కూడా అయిపోయి ఉంటాయి. లేదు మీరు లాగిన్ అయ్యి మీ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసి మీరు పేమెంట్ దగ్గరికి వెళ్ళేటప్పటికే ఆల్రెడీ లాగిన్ అయినటువంటి భక్తులు ఆ టికెట్కి సంబంధించి అమౌంట్ అనేది పే చేసి ఉంటారు. కాబట్టి అలాంటప్పుడు మీకు this slot blocked by another pilgrim అనే ఎర్రర్ రావడం జరుగుతుంది. ఇలాంటి ఎర్రర్స్ వస్తాయి. మీరు కొంచెం ముందుగా లాగిన్ అయినప్పటికీ డీటెయిల్స్ అనేవి మన ప్రీవియస్ వీడియోస్లో చెప్పిన విధంగా నోట్ ప్యాడ్లో టైప్ చేసుకొని కాపీ పేస్ట్ విధానం ద్వారా ఫిల్ చేసుకున్నారనుకోండి, టైం అనేది కొంచెం సేవ్ అవుతుంది, ఫాస్ట్గా టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. అలా కాకుండా మీరు టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు అప్పటికప్పుడు మాన్యువల్గా మీ డీటెయిల్స్ టైప్ చేశారనుకోండి, డీటెయిల్స్ టైప్ చేసేటప్పుడు ఎక్కువ సమయం తీసుకుంటుంది, మీకు టికెట్స్ బుక్ అవ్వడానికి కూడా లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా గమనించుకోవాల్సిన ఈ టికెట్స్ని అయితే ఎవరు బ్లాక్ చేయరండి. ఎక్కువ మంది ట్రై చేస్తూ ఉంటారు కాబట్టి కొంచెం లేటుగా లాగిన్ అయినటువంటి భక్తులకి అండ్ డీటెయిల్స్ కొంచెం స్లోగా టైప్ చేసేటటువంటి భక్తులకి ఇలాంటి ఎర్రర్స్ వస్తూ ఉంటాయి. దీన్ని అయితే భక్తులు గమనించుకోగలరు. ఇలాంటి ఎర్రర్స్ మనకి ప్రతి మంత్లో కూడా అంటే ప్రతి నెలలో మీరు ఏ టికెట్స్ని బుక్ చేస్తూ ఉన్నా, అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ కావచ్చు, అంగప్రేక్షణం సేవ టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు కావచ్చు, సీనియర్ Citizen darshanam టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు కావచ్చు, ఇలా ఆర్జిత సేవలు బుక్ చేసుకునేటప్పుడు, మెయిన్గా అకామిడేషన్ బుక్ చేసుకునేటప్పుడు, ఇలా ప్రతి నెలలో మీరు ఏ టికెట్స్ని బుక్ చేసుకుంటూ ఉన్నా ఇలాంటి సర్వర్ ఇష్యూస్ అయితే వస్తూనే ఉంటాయండి.
ముఖ్యంగా మీరు ఏ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అన్నా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సిస్టంలో బుక్ చేసుకునే వారికనైతే మీ సిస్టంలో రెండు లేదా అంతకంటే ఎక్కువ బ్రౌజర్స్లో వేరు వేరు మొబైల్ నెంబర్స్తో లాగిన్ అయ్యి రెడీగా ఉండండి. లేదు మీరు మొబైల్లో బుక్ చేసుకునే వారికనైతే రెండు లేదా అంతకంటే ఎక్కువ మొబైల్స్లో వేరు వేరు మొబైల్ నెంబర్స్తో లాగిన్ అయ్యి రెడీగా ఉన్నారనుకోండి, మీకు ఎందులో అయితే తక్కువ వర్చువల్ క్యూ టైం వస్తుందో అందులో మీరు కంటిన్యూ ఫాస్ట్గా టికెట్స్ని బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, ఎర్రర్స్ ఏం లేకుండా. అందుకే ఈ విషయాన్ని చెప్తున్నానండి. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా జూలై ఇరవై ఒకటో తేదీ సోమవారం రోజున డెబ్బై ఏడు వేల నాలుగు వందల ఎనభై ఒక్క మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ముప్పై వేల ఆరు వందల పన్నెండు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని అన్ని కంపార్ట్మెంట్లోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఏటీజీహెచ్ వరకు కూడా ఫ్రీ దర్శనం క్యూ లైన్లో భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పన్నెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పదహైదు నుంచి పద్దెనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ను కావచ్చు కలిగి ఉండి ఈరోజు స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు నుంచి ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry darshanam టికెట్స్ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను, ఇంకా ttd నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, అలాగే ఈ రోజు రిలీజ్ చేసిన టికెట్స్ బుకింగ్ సంబంధించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ video మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.